అందరికీ నమస్తే అన్న. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బర్రెలు ఈ అంగడి వచ్చేసి అయితే మన Siddipet district local Siddipet market ఇది. ప్రతి బుధవారం రోజు అంగడి అవుతుంది ఇక్కడ. చూడొచ్చు ఈరోజు బర్రెలు ఏ విధంగా వచ్చినాయి, ఎట్లాంటి క్వాలిటీ బర్రెలు వచ్చినాయి, వ్యాపారస్తులు ఏమంటున్నారు, రైతులు ఏమంటున్నారు, పూర్తి వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. వీడియో మొత్తం చూస్తే మీకు పూర్తి వివరాలు మార్కెట్ ఏ విధంగా తెలుస్తుంది. ఇంకో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బర్రెనైతే వ్యాపారస్తుడు యాభై ఆరు వేలు చెప్తున్నాడు. ఇంకొక వారం నుండి పదిహేను రోజులు టైం ఉందంట. వేరే వాళ్ళు అయితే బేరం ఆడుతున్నారు. నలభై ఎనిమిది వేల వరకు అడిగినారు. డిస్కషన్ అవుతుంది ఎంత అయింది అనేది చూడొచ్చు. అలాగే ఇంకా మార్కెట్లో రే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, వ్యాపారస్తులు ఏమంటున్నారు, వాటి డీటెయిల్స్ అన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. చూడొచ్చు ఈ బర్రె డీటెయిల్స్. ఇక్కడ అన్న ఉన్నాడు. వీళ్ళను ఈ బర్రె గురించి వీళ్ళ దగ్గర మూడు నాలుగు బర్రెలు ఉన్నాయి. ఇంకా వీళ్ళని అడిగి పూర్తి వివరాలు మీకైతే తెలియజేసే ప్రయత్నం చేస్తా.
బర్రెను మంచిగా చూడు పట్టు. ఆయన అడిగింది సమాధానం చెప్పి.
మంచిది మరి.
ఏం చెప్తున్నాడు దీనికి?
దీనికి లక్ష ఇరవై.
లక్ష ఇరవై చెప్తున్నారు. ఎంత టైం ఉంది ఇంకా?
వారం టైం ఉంది.
వారం టైం ఉందా? మీ నంబర్ చెప్పండి.
Eight two nine seven six seven eight one five seven.
Eight two nine seven six seven eight one five seven. ఏం పేరన్నా?
Rajender Reddy, Siddipet local.
Rajender Reddy. ఏ ఊరు? Siddipet local. మార్కెట్లోనా మామూలు ఇంటి దగ్గర వస్తే కూడా ఉంటాయి బర్రెలు అవైలబుల్?
ఉంటాయి, షెడ్ దగ్గర ఉంటాయి.
రైతులు వస్తే మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు, బార్గెనింగ్ ఉన్నది.
ఫిక్స్ రేట్ అయితే కాదు కదా? ఉందా సార్?
అది అమ్మింది.
అయిపోయినా చెప్పు.
చెప్పమంటావా అమ్మినాక కూడా?
పర్లేదు, ఎంత కమ్మిరో చెప్పండి, ఏముంది. ఇదేనా?
దీనికి అరవై మూడు చెప్తున్నా.
అరవై మూడు చెప్తున్నారు. ఎంతకైపోయింది?
ఇది యాభై ఎనిమిది వేలకు అమ్మింది.
యాభై ఎనిమిది వేలకైందా? ఈయనందా? ఇంకా టైం ఉందా?
ఈయన వారం అవుతుంది.
ఈయన పాలు ఎన్ని ఉన్నాయన్నా?
ఈయన పాలు ఐదు అవుతుంది.
పూటకు ఐదేదా? మొత్తం రోజు మీద ఐదు లీటర్లు, పూటకు రెండున్నర.
పూటకి రెండున్నర ఇస్తుంది.
ఓకే
ఏమో చెప్తుంటే మీ బాధ్యత.
అన్న, ఏం చెప్తున్నావు అన్న ఇది?
దీనికి లక్ష ఇరవై చెప్తున్నా.
లక్ష ఇరవై. ఎంత టైం ఉంది ఇంకా?
ఇది కూడా వారం టైం ఉంది.
వారం టైం ఉందా? పాలు ఎన్ని చెప్తున్నావు సుమారుగా?
పాలు పది చెప్పిండు మనకు రైతు.
రోజుకు ఐదు అంటే పూట పూటకు ఐదు.
పూటకి ఐదు.
ఓకే. ఇదేం చెప్తున్నా?
ఎనభై ఐదు చెప్తున్నా.
ఎనభై ఐదు వేలు. ఎంత టైం ఉంది ఇంకా?
ఇది కూడా వారం టైం ఉంది.
వారం టైం ఉందా?
అయిపోయింది. ఇక అవన్నీ ఎందుకు? నేను పోయే వరకు మైబుకి ఇచ్చిండు, మైబు తెచ్చి ఇటు ఇచ్చిండు. అదే బర్రె నిన్న ఆడికే వచ్చింది మన.
అన్న ఎంత కొన్నారన్న బర్రె ఇది?
అరవై ఆరుకే
అరవై ఆరు వేలకు కొన్నారా? ఎంత చెప్పిండు మీకు?
డెబ్బై వేలు చెప్పిండు.
డెబ్బై ఐదు వేలు చెప్పిండు. అరవై ఐదుకు ఫైనల్ అయిందా?
యూట్యూబ్ ఛానల్ పదిహేను రోజుల
ఈనిందా? ఇంకా టైం ఉందన్నా?
టైం పడుతుంది అన్న,
టైమే,
ఎన్ని రోజులు టైం ఉంది?
పదిహేను రోజులు పడుతుంది.
పాలేమన్నా చెప్పిండా?
వాళ్ళంటే చెప్పినట్టు ఎనిమిది చెప్పిండు.
ఎనిమిది లీటర్లు చెప్పిండు.
పూటకు నాలుగు.
పూటకు నాలుగు ఎనిమిది లీటర్లు చెప్పిండు.
ఎట్లున్నాయన్నా సిద్దిపేటల రేట్లు?
రేటు మంచిగా ఉన్నాయన్న.
ఉన్నాయా?
బర్రెకల్లు ముర్రా గేదె
ఎంత కొన్నారా ఇది?
అరవై నాలుగు వేలు,
అరవై నాలుగు వేలు. ఎంత చెప్పిండు మీకు?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు చెప్పిండా? ఈనిందా? టైం ఉందా?
వారం రోజులు టైం ఉంది.
వారం రోజులు టైం ఉందా? పాలేమన్నా చెప్పిండా?
చెప్పిండు ఎనిమిది లీటర్లు, నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు.
పూటకు నాలుగు లీటర్లు.
బర్రె పట్టుకున్నా.
అన్న ఎంత తీసుకున్నా ఈ బర్రెను?
నేనా? ఎనభై డెబ్బై ఎనభై ఆరు వేలు చెప్పిండు.
ఎనభై ఆరు వేలు చెప్పిండా? ఎంత తీసుకున్నావు?
డెబ్బై.
డెబ్బై వేలకి ఇచ్చిండా? ఎంత టైం ఉంది ఇంకా?
ఇంకో ఇరవై రోజులు పడుతుంది.
ఇరవై రోజులు టైం ఉందా? ఎన్నో అవుతాయి ఇది?
ఫస్ట్ ఇతనే.
తొలసూరుదా? ఎట్లున్నాయి సిద్దిపేటల రేట్లు?
బాగానే ఉన్నాయి మామూలుగా, అంటే బాగానే రేట్లు బాగానే ఉన్నాయి.
ఓకే అన్న.
లేదా
చూడొచ్చు అన్న, మీరు చూస్తున్న ఈ బర్రె అయితే ఒక రైతు తీసుకొచ్చిండు మార్కెట్కి. ఆయన యాభై ఐదు వేలు చెప్తున్నాడు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే అడుగుతున్నారు, బేరం అవుతుంది. నలభై నాలుగు వేలు నలభై ఐదు వేలు అడుగుతున్నారు, ఆయన ఇవ్వనంటున్నాడు. చూడొచ్చు ఏ విధంగా ఉందని మార్కెట్ అనేది. ఏం చెప్తున్నావు బర్రెకు?
అరవై వేలు చెప్తాను.
అరవై వేలు చెప్తున్నావు. ఎంత టైం ఉంది ఇంకా?
వారం వారం టైం ఉంది.
వారం రోజులు టైం ఉందా? పాలేమని చెప్తున్నావు సుమారుగా?
ఆరు లీటర్లు.
పూటకు మూడు. ఏం చెప్తున్నా?
డెబ్బై మూడు వేలు చెప్పింది.
డెబ్బై మూడు వేల. ఎంత టైం ఉందన్నా?
ఇంకొక వారం టైం ఉందన్నా.
వారం టైం ఉందా? పాలేమన్నా చెప్తురా?
అన్న పాలు ఎనిమిది లీటర్లు ఇస్తాయి, కొంచెం నాలుగు ఇస్తాయి.
పూటకు నాలుగు లీటర్లు. ఎన్నో అవుతానా?
ఇది ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడో అవుతా.
అన్న ఏం చెప్తున్నా ఇది?
నలభై మూడు చెప్పిన.
నలభై మూడు వేలు. ఎంత టైం ఉంది ఇంకా?
ఈనింది టూ డేస్ అయ్యింది.
ఈనిందా? రెండు రోజులు అవుతున్నాయి. ఈయన పాలేమున్నాయి?
ఈ పాలు మూడు అవుతాయి.
పూట మూడు మూడా?
ముందు వాళ్ళు అల్లే పొద్దు.
పొద్దున నలభై మూడు. ఏం అమ్మా ఏం చెప్తున్నా మా బర్రెకు?
యాభై లోపల.
యాభై. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇంకా నెల నెల
నెల పదిహేను రోజులు టైం ఉందా? అన్న ఏం చెప్తున్నా దీనికి?
అరవై వేలు చెప్తున్నా.
అరవై వేలు చెప్తురా? ఈనిందా? టైం ఉందా ఇంకా?
టైం ఉంది, ఇంకో వారం రోజులు టైం.
వారం రోజులు టైం ఉందా? ఎన్నో ఈతానా?
మూడో ఐదు.
మూడో ఈత. అన్న ఇటు. అబ్బా ఏం చెప్తున్నా దీనికి?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్తున్నా. ఎంత టైం ఉంది? పది రోజులు టైం ఉందా? మీ నంబర్ చెప్పండి.
Nine six one double eight one double three two eight.
Nine six one double eight one double three two eight. పేరన్నా?
ఐలే.
ఐలయ్య.
జాతి వేరే. ఏడా ఏం ఏం పేరు?
అన్న ఎంత కొన్నావే?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది. ఎంత చెప్పారు నీకు?
తొంభై ఐదు చెప్పాడు.
డెబ్బై ఎనిమిది కొన్నావా?
డెబ్బై ఎనిమిది కొన్నా.
ఎన్ని రోజులైంది ఈయన?
వారం ఆరు రోజులు.
ఆడదామోదా ఇది?
ఆడిది.
పాలని చెప్పిరన్నా?
మూడు మూడు ఆరు లీటర్లు ఇస్తాను.
పూటకు మూడు.
నాకు బండి నాకు బండి పడాలి.